జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
DaanaDharma charitable trust సహాయ సహకారాలతో ఎస్సీ ఎస్టీ కాలనీలో ఉన్నటువంటి పేద దేవాలయాలకి ధూపదీప నైవేద్య సామగ్రి మరియు మైక్ సెట్లు లేకుండా భజన బృందాలు ఉండి ఇబ్బంది పడుతున్నటువంటి దేవాలయాలకి మైక్ సెట్లు అందించేటటువంటి కార్యక్రమం గత కొద్ది సంవత్సరాలుగా చేస్తూ వస్తున్నాము. దాని ద్వారా ఆ ఆలయ భజన బృందాల ద్వారా యాక్టివ్ అయ్యి ఎంతో ధార్మిక కార్యక్రమాలు నిర్వహించుకునేదానికి అనువుగా ఉంటూ వస్తుంది. ఈరోజు DaanaDharma charitable trust వారి సహాయ సహకారాలతో నెల్లూరు జిల్లా కోవూరు మండలం జమ్మిపాలెం ఎస్సీ కాలనీలో ఉన్నటువంటి రామాలయానికి మైక్ సెట్ని అందిస్తూ ఉన్నాము. ట్రస్ట్కి సహాయ సహకారాలు అందించినటువంటి దాతలు ఎవరెవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఆ శ్రీరామచంద్ర ప్రభువుల ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాము. అదేవిధంగా మనకి ఈ జిల్లాలో గత ఒక దశాబ్ద కాలంగా ఈ DaanaDharma charitable trust వారు ఎంతో సహాయ సహకారాలు అందించారు. వారితో కలిసి ధర్మసింధు ఆధ్యాత్మిక సేవా సమితి ద్వారా ఎన్నో దేవాలయాలు జీర్ణోద్ధరణ చేయడం జరిగింది. మనకి ఇప్పటి వరకు ఈ మహత్తరమైనటువంటి కార్యక్రమంలో సహాయ సహకారాలు అందించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆ దేవతల ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాము. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.